Hello friends, welcome back to Neetu's World. అందరికీ ఉత్థాన ఏకాదశి శుభాకాంక్షలండి.
ఆడ రాళ్ళేవి.
మీరందరూ కార్తీక పౌర్ణమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదా. నాకు ఈసారి సెట్ అవ్వలేదండి. సో అందుకని కార్తీక మాసంలో పొద్దున్నే సూర్యాస్తం ముందే లేచి కార్తీక స్నానం చేసి అలా దీపాలు వెలిగించాలి కదా. అట్లాగే సాటర్డే రోజు ఏకాదశి కాబట్టి నేను సాటర్డే ప్లస్ ఏకాదశి, అది కాకుండా మంచి రోజు కాబట్టి అదే రోజున త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాలి అని చెప్పేసి ఆ రోజైతే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ మార్నింగే లేచి నేనైతే ఇట్లా తులసికోట దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశానండి. జనరల్గా కార్తీక మాసంలో సూర్యాస్తం కన్నా ముందు కార్తీక స్నానాలు అవి చేస్తారు కదా. అంటే సూర్యాస్తం ముందు చేసేవన్నీ కూడా దామోదరుడికి చెందుతాయంట, అంటే శ్రీమన్నారాయణునికి. సూర్య అస్తమించిన తర్వాత మనం చేసే పూజలన్నీ శివుడికి చెందుతాయంట. ఇంకా నైట్ టైము అంటే సాయంత్రం ఆ టైంలో లక్ష్మీదేవికి చెందుతాయి మనం చేసే పూజలని అని నేను ఈ మధ్య ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశాను కదండి. అనంత లక్ష్మి గారు చెప్పినది విని నేను మీకైతే చెప్తున్నాను అనమాట. ఏదేమైనప్పటికీ నెల రోజులు కార్తీక మాసం చేయాలి అంటే నాకైతే పాసిబుల్ అవ్వదండి. సో అందుకనే ఏంటంటే ఏదన్నా ఒక రోజన్నా సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి కార్తీక మాసంలో మొదటి రోజునైతే నేను మార్నింగే లేచి తెల్లవారుజామున లేచి దీపం అయితే పెట్టారండి. ఇంకా నెక్స్ట్ నాకు సెట్ అయింది ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే రోజు ఏకాదశి కూడా కలిసి వచ్చింది. సో అందుకనే వెంకటేశ్వర స్వామికి అందరికీ పూజ చేసినట్టు సెట్ అవుతుందిలే అని చెప్పేసి అదే రోజు మా హస్బెండ్కి కూడా సాటర్డే హాలిడేస్ ఉంటాయి కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఎప్పుడు ఇంట్లో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించేది మనిషికి ఒకటి నాకు తెలిసినంతవరకు కాదండి, ఇంటి మొత్తానికి ఒకటే దీపారాజన చేస్తాము కాబట్టి హస్బెండ్ అయినా వైఫ్ అయినా పిల్లలైనా సంథింగ్ ఎవరైనా ఇంటి మొత్తానికి కలిపి ఒకటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాలి అనేది నాకు తెలిసిందనమాట. సో అది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా హస్బెండ్తోనే వెలిగిస్తానమాట, ఆయనే వెలిగిస్తారు. అలాగే ఈసారి కూడా నాకు పౌర్ణమి రోజు సెట్ అవ్వలేదు కాబట్టి ఈరోజు ఆయనతో వెలిగిద్దామని చెప్పేసి మార్నింగ్ నేనైతే లేచి ఇట్లా పూజ అయితే చేసేసానండి. మార్నింగ్ మార్నింగే పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర పూజ దీపం అలా పెట్టాక ఇంట్లో చేసుకున్నాను అనమాట. సో ఇంట్లో పూజ చేసుకోవడానికి సోమవారికి ఒక ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను గోధుమ నూకతో ఒక హల్వా అంటారనమాట దాన్ని. సో ఆ ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నా. సో ఎలా చేస్తున్నాను అనేది రెసిపీ మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే నెయ్యి తీసుకున్నాను, ఆవు నెయ్యిని. ప్రసాదాల్లో ఆవు నెయ్యిలు యూస్ చేస్తారు కాబట్టి దాంట్లో లైట్గా రవ్వనైతే గోధుమ రవ్వని రోస్ట్ చేసేసాను. రోస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక సరిపడా వాటర్ తీసుకున్నానండి. ఎంత వాటర్ తీసుకున్నాము ఏంటి అనేది కరెక్ట్గా మెజర్మెంట్ అయితే ఏం లేదండి, సరిపడా నార్మల్గా తీసేసుకున్నాను అనమాట. ఒకటికి రెండు తీసుకుంటే సరిపోతుంది.
సో దీంట్లోకి ఏంటంటే పచ్చకర్పూరము, అది ఆ కర్పూరం వేస్తేనే టెంపుల్ స్టైల్ ప్రసాదం అన్నట్టు ఫ్లేవర్ వస్తుంది. ఇలాచీ కూడా అవి నలగొట్టేసి పక్కన పెట్టేసుకున్నాను పౌడర్గా. నెక్స్ట్ నెయ్యి అనమాట. ఈ మూడు రెడీ చేసుకున్నాను. ఇక్కడ రవ్వ కూడా చక్కగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి అని అంటే సిమ్లో పెట్టేసానండి. ఈ జీడిపప్పులు కూడా ఫైనల్గా వేద్దామని చెప్పేసి నెయ్యిలో వేయించుతున్నాను, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే నేను బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. మీరు చేయాలి అనుకుంటే గనక బెల్లాన్ని కరిగించేసి అది ఫిల్టర్ చేసి వెయ్యండి. నాకు పౌడరే కాబట్టి దాంట్లో ప్యూర్గా ఉంటుంది, ఎలాంటి కరిగించాల్సిన అవసరం లేదు. సో బెల్లం పౌడర్ యాడ్ చేసి చక్కగా మరిగి దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఏంటి అని అంటే మనం చితకొట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఇలాచి, ఇలాచి పౌడర్ని వేస్తున్నాను. నెక్స్ట్ దాంతో పాటుగా ఏంటి అంటే పచ్చకర్పూరం కూడా వేసానండి. ఇంకా మనం వేయించి పెట్టుకున్న క్యాష్యూస్, కిస్మిస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేవని వేయలేదండి. లైట్గా రెండు స్పూన్లు అయితే నెయ్యి కూడా యాడ్ చేశానండి. ఈ ఫ్లేవరు మంచిగా వస్తుంది అనమాట. సో దేవుడికి పెట్టేటప్పుడు <laughs> వాసన కూడా పీల్చకూడదు అని చెప్పి అంటారనమాట. సో మొత్తానికి ఇట్లా చక్కగా అయితే మనకి ప్రసాదం క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా అండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పి అంటారు. తమిళనాడు వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ప్రసాదం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో ఆరాధన చేస్తాం కాబట్టి దీపారాధన అంటే దీపాన్ని ఆరాధిస్తామని చెప్పి వెంకటేశ్వర స్వామికి మెయిన్గా పిండి దీపం చేస్తాం అనమాట. పిండి దీపం అని అంటే బీ దీపం చేయడానికి బీ పిండిని సరిపడా తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు దీపాలు చేస్తాను అనమాట. సో అందుకే రెండు దీపాలకు సరిపడా తీసుకుని దాంట్లో కొంచెం పాలుంటే కొంచెం పాలు వేసుకోండి, లేదంటే కొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వాటర్ సరిపడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు బెల్లం కూడా యాడ్ చేయాలండి. ఫస్ట్ మర్చిపోయాను, సో అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అంటే ఈ దీపం ఏంటంటే చలిమిడి దీపం అనమాట. సో ఈ విధంగా మంచిగా ముద్ద చేసుకుని నేను ఎప్పుడు వెలిగించిన రెండు దీపాలు చేస్తాను అనమాట. అట్లాగే ఇక్కడ కూడా ఇలా ఒక ముద్దలాగా చేసి దాన్ని సమానంగా టూ ఈక్వల్ పార్ట్స్ సపరేట్ చేస్తానండి. విరిగిపోవటం అట్లా ఏముండదు, మనం కలుపుకునే వాటర్ మీద ఉంటుందన్నమాట. వాటర్ ఎక్కువైపోయింది అనుకోండి అప్పుడు పల్చగా ఉండి సరిగ్గా నిలబడవు. వాటర్ తక్కువైందనుకోండి విరిగిపోయినట్టు వస్తాయి అన్నమాట. అట్లా కాకుండా సరిపడా మనం చూసుకుని కలుపుకుంటే చక్కగా వస్తాయండి దీపాలు, ఎలాంటి ప్రాబ్లం రావు, అసలు క్రాక్స్ అనేవి రావన్నమాట. ఈ విధంగా మనం దీపం అనేది చేసుకోవచ్చు. రెండు దీపాలు కూడా చక్కగా చేసేసుకుని దానికి గోవిందనామం పెట్టాలన్నమాట. పెడితే అప్పుడు అది వెంకటేశ్వర స్వామి అని, ఆ దీపమే వెంకటేశ్వర స్వామి అనమాట. సో ఈ విధంగా అయితే గోవిందనామం పెట్టేసుకుని చక్కగా రెండు దీపాల్లో కూడా ఒక దాంట్లో మూడు ఒత్తులు, ఇంకో దాంట్లో నాలుగు ఒత్తులు, టోటల్గా కౌంట్ చేస్తే ఏడు ఒత్తులు వచ్చేలాగా వెంకటేశ్వర స్వామికి ఏడు కొండల స్వామి కాబట్టి ఏడు ఒత్తులు వచ్చేలాగా. మీకు ఓపిక ఉంటే కనుక ఏడు దీపాలు పెట్టుకుని చేసుకోవచ్చు హ్యాపీగా. నేను ఎప్పుడు ఇలా రెండు దీపాలు పెడతాను, ఏడు ఒత్తులు వేసి పెడతానన్నమాట. సో ఈ విధంగా పిండి దీపాలు రెడీ చేసుకుని నెక్స్ట్ ప్రసాదం రెడీ చేసుకుంటే అసలు పూజ ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇలా దీపాలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి కదా. నాకు అసలు ఆ దీపాలు చూస్తేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుందండి. సో ఇంకా పూజ చేసుకోవడానికి ఎప్పుడు నేను ఫాలో అయ్యేది నండూరి శ్రీనివాసరావు గారి పూజ వీడియోలండి. ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులకు కలిపి పూజ చేస్తాం అనమాట. ఆ పూజ అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. నాకైతే అంత టైం అయితే లేదు. సో అందుకనే టెన్ మినిట్స్లో చేసుకునే వెంకటేశ్వర స్వామి పూజే నేను ఎప్పుడు క్విక్గా అయిపోవాలని చెప్పేసి అదే పూజ చేసుకుంటానండి. నిజంగా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం యూట్యూబ్లో ఉంటుందండి. సుబ్బలక్ష్మి గారు ఎవరో, సుబ్బలక్ష్మి గారేనండి. అసలు అది వింటే చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ రోజంతా కూడా. సో మీరు కూడా ఒకసారి ఓపెన్ చేసి వినండి వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం. ఒకసారి రెండు సార్లు వింటే మనకి నోట్లో వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఓకే అండి, ఇప్పుడు పూజ చేయడానికి నండూరి శ్రీనివాసరావు గారి పూజ డెమోలు ఉంటాయి కదా, సో దాన్ని ఓపెన్ చేసుకుని నేనైతే ఇట్లా పూజ ప్రాసెస్ అంతా కూడా చేసేసుకుంటున్నానండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా ముఖ్యమైందండి. ప్రతిరోజు చేసుకోగలిగితే గనక చాలా మంచిదండి. బట్ పాసిబిలిటీ లేని వాళ్ళు అట్లీస్ట్ కార్తీక మాసం మొదటి రోజు, ఆఖరి రోజు, ఏకాదశులు, పౌర్ణమి ఇట్లా సెలెక్టెడ్ డేస్ అనే చేసుకోవచ్చు. నాకు ఈసారి మొదటి రోజు అయితే చేశానండి. ఇంకా మిడిల్ డేస్ నాకు సెట్ అవ్వలేదు, పౌర్ణమి రోజు కూడా కుదరలేదనమాట. సో అందుకని ఏకాదశి రోజన్నా చేద్దామని చెప్పేసి ఈరోజు అన్నీ పెట్టుకున్నాను. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగిస్తారు కదా, అది ఎవ్రీ ఇయర్ కూడా హస్బెండ్తోనే వెలిగించాలి అనేది ఒక నమ్మకం. నమ్మకం కాదండి, ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే చాలా చాలా మంచిది, ఇంట్లో అందరికీ పుణ్యం వస్తుంది అనమాట. సో అందుకని మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ మా హస్బెండ్తోనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులనే వెలిగిస్తామన్నమాట. సో ఈసారి కూడా మా హస్బెండ్తో వెలిగిద్దామని, బట్ మార్నింగ్ నాతో పాటు లేవాలంటే లేవరు కాబట్టి లేచిన తర్వాత ఆయన వెలిగిస్తారు, నేను మాత్రం మార్నింగ్ అయితే ఇట్లా లేచానండి. సో ఇట్లా ఏకాదశి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, ప్రతి ఏకాదశి చేసుకుని ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే మన స్టమక్ అంతా క్లియర్ అయిపోతుంది. ఒక పదిహేను రోజులు పనిచేసి ఒకరోజు రెస్ట్ ఇస్తే మన డైజెషన్ ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కదా. సో సైంటిఫిక్గా ఏకాదశి వ్రతం చేయడం కూడా చాలా చాలా మంచిది మన హెల్త్కి అండి. కార్తీక మాసం కాబట్టి శివుడికి కూడా నేను అభిషేకం, రుద్రాభిషేకం, నండూరి శ్రీనివాసరావు గారి పూజ డెమోస్ ఉంటాయి కదా, దాంట్లో నుంచే నేను చూసి టెన్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది, అది కూడా చేసేస్తున్నానండి.
ఇది అరుణాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్న శివలింగం అండి. నేను కాదు, జోహి కొన్నాడు. నాకు ఇంట్లో పెట్టుకోవాలంటే రెగ్యులర్గా పూజ చేయను కదా అన్నట్టు కొంచెం భయం అనమాట, శివలింగం మెయింటైన్ చేయలేను అని. సాటర్డే మాత్రమే పూజ చేస్తానని చెప్పి జోహి ఆడుకునే బొమ్మల్లో పెట్టాడు కదా అని చెప్పి తీసి ఇట్లా దేవుడి గదిలో పెడుతున్నానండి. మీరు ఎవరన్నా ఇలా శివలింగం మెయింటైన్ చేయాలంటే డైలీ వాటర్తో అభిషేకం చేయాలంట.
ఇది ఒకటే ఉంది,
జోహి లేచి హోంవర్క్ చేసుకుంటున్నాడండి.
అదొకటి సరే.
ఇదిగో ఉంది,
నా పూజ అయిపోయిన తర్వాత లేచాడు.
వా
ఇది ఒకటి ఉంటే అప్పు అయిపోతుంది.
ఇక్కడ మరి పెద్ద కొంచెం అంత బ్లాక్ లేవు అవి.
డాడీ నాకు చాక్ తీసు. డాడీ వాటర్ ఫాల్ తీసుకెళ్తావా? డాడీ డాడీ వాటర్ ఫాల్ తీసుకెళ్తావా?
వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయి ఇక్కడ? వాటర్ ఫాల్స్ ఎక్కడ ఎక్కడ ఉంటాయి?
తీసుకెళ్ళు ప్లీజ్.
ఇక్కడ ఎక్కడ ఉంటాయి?
అంతకుముందు వెళ్ళావా? అంతకుముందు
వెళ్దాంలే, రాసే రాసి వెళ్దాం వెళ్దాం రాసి. నీ రేటింగ్ చిట్టి, నీ రేటింగ్ సూపర్ ఉంది.
మేడం చూపిస్తావా?
మేడంకి చూపిస్తా.
అన్ని గుడ్లే, పక్కన ఒక గుడ్డు
వెరీ గుడ్, వెరీ గుడ్ అయిపోయింది.
సైన్ పెట్టేస్తాం. ఒకటే గుడ్లు, గుజ్జ పేతలేదు. గుడ్లు, స్టార్లు, హార్ట్. అంతకుముందు హార్ట్ పెట్టింది,
టీచరా
టూ సార్లు హార్ట్ పెట్టింది, టూ సార్లు.
ఉన్నాయిలే హార్ట్ చూసా నేను.
ఇంకా జోహి హోంవర్క్ అయిపోయిన తర్వాత జోహిని అయితే రెడీ చేసి మేము ముగ్గురం కలిసి టెంపుల్కి వచ్చామండి. జోహితిని లోపలికి రమ్మంటే అస్సలు రాలేదండి, బాగా ఏడుస్తూ ఉన్నాడు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ దగ్గర ఏడుస్తూ ఉంటాడు, అవి జరగనివ్వకుండా చేస్తూ ఉంటాడు. ఒక్కోసారి విసుగు అనిపించిద్ది. వాళ్ళ డాడీ ఉన్నప్పుడే ఇలా చేస్తాడండి. నార్మల్గా అయితే ఓకే బాగానే ఉంటాడు. వాడిని కంట్రోల్ చేయడానికి ఎవరన్నా ట్రై చేస్తే నచ్చదనమాట. స్మూత్గా చెప్తే వింటాడు ఏదైనా సరే. సో జోహి అయితే టెంపుల్కి రాలేదు, ఏడుస్తున్నాడు బయట నుంచుని. ఇంకా జోహి వాళ్ళ డాడీ నేను కలిసి ఆ దీపం అయితే రెడీ చేసి పెడితే ఆయన వెలిగించేశారనమాట. ఇంకా పంతులు గారికి తాంబూలం ఇద్దాంలే అని చెప్పేసి మా ఆయనతో తాంబూలం అయితే ఇప్పించేశానండి. ఇక్కడ తాంబూలం ఇస్తున్నారు. ఆయన ఏంటంటే మా వైఫ్ అండ్ హస్బెండ్ని దీవించారనమాట. అలాంటి బ్లెస్సింగ్ తీసుకుంటే అదొక హ్యాపీగా అనిపిస్తుందండి నా మనసుకి. జోహి ఇక్కడ రమ్మన్నయ్య రాకుండా డోర్ దగ్గరే ఉండి ఒక్కటే ఏడుపండి. టెంపుల్లోకి వాళ్ళ డాడీని కూడా వెళ్ళొద్దు అంటాడు.
మొత్తానికి అయితే సింపుల్గా ఒక రెండు మూడు నిమిషాల్లో కాని ఫాస్ట్గా కానిచ్చేసుకుని వచ్చేసాను. నేను టెంపుల్లోకి లోపలికి రమ్మన్నా సరే ఆహా రానంటే రానంటున్నాడు.
ఆడ రాళ్ళు.
టెంపుల్ దాకా వచ్చి దేవుడికి దండం పెట్టుకోపోతే బాగుండదని ఫీలింగ్ నాకుంటుందన్నమాట. లోపలికి రానన్నాడు. ఒక్కోసారి అలా ఉంటాడండి క్రాంకీగా. సో మొత్తానికి ఈసారి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడానికి చుక్కలైతే చూపించాడు మా అబ్బాయి. ఇంకా సాటర్డే కాబట్టి ఎవ్రీడే నేను ఎవ్రీ వీక్ వెళ్తున్నట్టుగానే ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా నేను వెళ్తాను అనమాట. ఓకే అండి, ఇది వీడియో. మీ అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ రావాలని కోరుకుంటున్నాను. నేను ఆ రోజు ఉపవాసం ఉన్నానండి. ఈవినింగ్ ఇట్లా దీపం పెట్టుకున్న తర్వాత నా ఉపవాసం అయితే బ్రేక్ చేసేసాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండి. మీ అందరికీ కూడా బ్లెస్సింగ్స్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Bye.